ఈ బుల్లెట్ ఉన్నది. ఈ బుల్లెట్ కొత్త బండి 2,30,000 ఉన్నది. మా దగ్గర 21 మోడల్ ఉన్నది. ఇది మా దగ్గర 1,50,000కి దొరుకుతుంది.
2021 మోడల్ royalenfield వాహనం 2,80,000 విలువైన బండి 1,50,000కే. ఎక్కడ అనుకుంటున్నారా? మన nizamabadలోనే. nizamabad నగరంలోని తిలక్ గార్డెన్ కాంప్లెక్స్లో రాయల్ మోటార్స్ ఆటో కన్సల్టెంట్ నిర్వాహకులు మహమ్మద్ హర్షద్ ఖాన్ 45 సంవత్సరాలుగా టూ వీలర్స్ ఆటో కన్సల్టెంట్ నడుపుతున్నారు. ఎప్పుడు వందల బండ్లు ఉంటాయి. షోరూంలో అవైలబుల్గా లేని బండ్లు ఇక్కడ ఉంటాయి. 2021 మోడల్ royalenfield బండి ప్రస్తుతం మార్కెట్లో ధర 2,80,000 ఉంది. అయితే ఈ బండి 1,50,000కే లభిస్తుంది అంటున్నారు. 5,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. పూర్తి కండిషన్లో ఉంది. కావాలనుకునే వారు మా ఆటో కన్సల్టెంట్ని సంప్రదించండి అంటున్నారు.
నేను Harshad Khan, Royal Motors Tilak Garden Complex station road nizamabad నుంచి మాట్లాడుతున్నా. మాది బైక్ షాప్ ఉన్నది. కనీసం మేము 45 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నది మనది. మా దగ్గర ఆల్ రకాల వెహికల్స్, వేరే ఆల్ వెహికల్స్ ఉంటాయి, ఆల్ కంపెనీస్ వెహికల్స్ ఉంటాయి మొత్తం. ఈ బుల్లెట్ ఉన్నది. ఈ బుల్లెట్ కొత్త బండి 2,30,000 ఉన్నది. మా దగ్గర 21 మోడల్ ఉన్నది. ఇది మా దగ్గర 1,50,000కి దొరుకుతుంది. 1,50,000కి ఇస్తాం మేము. మరి పల్సర్ ఉన్నది, ప్రతి రకాల్స్ ఉన్నాయి. ఏ బైక్ కావాలంటే ఆ కస్టమర్ వాపస్ పోదు. మా దగ్గర royalenfield బుల్లెట్ ఇది 21 మోడల్ ఉన్నది.
royalenfield యొక్క ప్రత్యేకత ఏముంది?
కొత్త బండి 2,30,000 ఉంది. మా దగ్గర 1,50,000కి మేము ఇచ్చేస్తాము. మొత్తం డాక్యుమెంట్స్ ఓకే, ఈ పేరు మీద చేసి ఇస్తాము మేము.
కండిషన్ ఎట్లుంది?
కండిషన్ బాగా తక్కువ నడిచిన బండి ఉంటుంది. 4,000, 5,000, 6,000 ఇట్లా నడిచిన బండి ఉంటుంది. ఎందుకంటే ఈ బండిలు 3 నెలల 4 నెలల సీజింగ్ పైకి బండి కట్టకుంటే సీజింగ్ చేస్తారు. ఆ సీజింగ్ వెహికల్స్ మేము ఆల్ బీడింగ్ చేస్తాం. ఆల్ బీడింగ్లో ఎవరు హైయెస్ట్ బీడర్ ఉన్నారో వాళ్ళకి ఇచ్చి పెడతారు. మేము అదే బండిలో అమ్ముతాం. మేము సెకండ్ హ్యాండ్ బాగా తక్కువ మోడల్ది బండి లేవు మా దగ్గర. మా దగ్గర 19 నుంచి స్టార్ట్ ఉంది. 19, 20, 21, 22, 23. ఒక 2 నెలలు అంటే 24 కూడా ఇస్తాను నేను.